వెండి కన్ని పిల్లల్ని దోచుకోండి, అందులోంచి దశమ భాగం ఏంటి అని చెప్పి ఇశ్రాయేలుకి ఇవ్వబడినటువంటిది అది
నేను చెప్పే మాట కూడా ఒకసారి తీసుకోండి. ఒక్క నిమిషం. మీరు మీరు చీరాలొచ్చి ఒక్కసారి చీరాల్లో కనుక్కోండి.
కాదండి. దశమ భాగం తీసుకొని తింటే ఆ విశ్వాసుల పెంట తిన్నట్టండి.
చీరాల్లో ఇక్కడ సేవ ఎలా జరుగుతుందో కనుక్కోండి మీరు.
నిజం చెప్తా వినండి, మనం విశ్వాసుల పెంట తిన్నట్టే మనం.
నిజమే. నిజమే. మీరన్నది కరెక్టేనండి.
ఎందుకంటే వాళ్ళు కూలీ నాలి చేసుకొని వాళ్ళ రక్తాన్ని చెమటగా మార్చి కష్టపడతారు.
అవును. కష్టాల్లో, ఇబ్బందుల్లో సార్ నిజమే. కష్టాల్లో, ఇబ్బందుల్లో ఉన్నోళ్ళది అలా తీసుకొని తినటం అనేది అది నిజంగా అది దారుణమే. అలా తినకూడదు.
నిజం ఒప్పుకున్నారు సార్, మీకు హ్యాట్స్ ఆఫ్ సార్. మళ్ళీ ఒకసారి చెప్పండి,
Thank you. కష్టాల్లో, ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళ దగ్గర కూడా తీసుకోవడం అనేది దారుణమే.
అది విశ్వాసులు పెంట తిన్నట్టే కదా ఈ పాస్టర్లు.
అంతే. అంతేనండి. వాళ్ళకే హెల్ప్ చేయాలి. అసలు వాళ్ళకి హెల్ప్ చేయాలి కానీ వాళ్ళు పాపం వాళ్ళే కష్టాల్లో ఉంటే వాళ్ళ దగ్గర తినటం అనేది దారుణమే కదా!
ఇంక వాళ్ళ పెంట తిన్నట్టే ఈ పాస్టర్లు చాలా మంది సార్.
అన్
ఎవడైనా ఒక కిడ్నీ బాధితుడు నాకు ఫోన్ చేశాడు, పాస్టర్ గారు ఇలా ఉంది పరిస్థితి అని. అతను పాపం 3 లక్షలు పెట్టి హాస్పిటల్లో బాగా వచ్చాడు.
హ్మ్.
ఈడేం చేశాడు పాస్టరు, నా వల్లే నా ప్రార్థన వల్లే అయింది కాబట్టి నువ్వు 3 లక్షలు పెట్టావు కాబట్టి ఆ 3 లక్షల్లో దశం భాగం తీయ అని చెప్పి కూర్చున్నాడు.
హ్మ్.
నాకు ఫోన్ చేస్తే వాడిని చడమని తిట్టా.
హ్మ్. తప్పేనండి అది. చేయటం తప్పే.
అసలు దశమ భాగం ఎందుకండి? పాస్టర్లు కష్టపడి వాళ్ళ బతుకు.
ఆ!
ఇప్పుడు మీకు భార్య పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు Sir చెప్పేది నండి, మీకు భార్య పిల్లలు ఉన్నారు, వాళ్ళు పోషించాలంటే మీకు కాళ్ళు చేతులు ఉన్నాయి కదా, మీరు కష్టపడండి.
సరే, సరే sir. Okay sir. Thank you very much. అవును. అవును. అవును.
ఎవడి పెళ్ళాం పిల్లలు వాడే రక్షించుకోవాలి.
అవునండి. అవును. అవును.
ఇప్పుడు ఈ గుళ్ళో కానీ చర్చిల్లో కానీ మసీదుల్లో కానీ ఏదైనా కానీ ఎవడి కష్టం వాడే పడాలండి.
హ్మ్. అంతే.
దేవుడి పేరట డబ్బు దండుకోవటం అంటే వాళ్ళ పెంట తింటమే.
హ్మ్.
అన్నం తినేటప్పుడు విశ్వాసుల పెంట గుర్తు రావాలి.
అవునండి. మొన్న మొన్న
కష్టపడి తింటే మనం మన అన్నం మనం తిన్నట్టు, విశ్వాసుల డబ్బుతో తింటే వాళ్ళు పెంట తిన్నట్టు సార్. ఇది గుర్తు పెట్టుకోవాలి పాస్టర్లు అందరూ కూడా.
అవునండి. అవునండి. అవును. కరెక్టే.
కుమార్ గారు మీకు హ్యాట్సాప్ కుమార్ గారు, నిజంగా చెప్పాలంటే.
Thank you. Thank you అండి. Thank you very much అండి. ఒకసారి రండండి. ఒకసారి వీలైతే కుదిరితే ఒకసారి రండి. మా మా పరిచర్య ఒకసారి చూడండి. మా సేవ ఒకసారి దర్శించండి. హ్మ్.
సార్ ఇప్పుడు ఒక వచనం చెప్తా వినండి. యెహెజ్కేలు 25వ అధ్యాయం 20 నుంచి 30 దాకా చూడండి ఒకసారి. అక్కడ చెప్తారు, యెహోవా చెప్తుంటారు, తన భార్యల గురించి చెప్తుంటారు.
హ్మ్.
కాబట్టి మీరు నన్ను కాదని బహుగా వ్యభిచారం చేశారు, కాగా మిమ్మల్ని మంచి బలాఢ్యులకు వీరులకు శూరులకు అప్పగింతును.
హ్మ్.
వారు మీ
హ్మ్.
కుమార్తెలను కత్తివాతము హతము చేయును, అగ్నిలో పడవేసి కాల్చును, మీ అందరినీ సర్వనాశము చేయును అని చెప్పి తిడుతున్నాడు నేను.
హ్మ్. హ్మ్. అవును.
ఇదేంటిది?
ఏంది ఈ వచనానికి ఇంకా ఏంటి అసలు అర్థం ఏంటి సార్? దీనికి అర్థం చెప్పగలరా?
బాధాకరమే సార్ అది.
ఇంత దారుణమైన విషయాలు మనం ఎలా నమ్మాలి? ఎలా మనం ప్రజలకు చెప్పాలి సార్? మంచి ఉంది అనుకోండి, ఏ మతమైనా పర్లేదు సార్, చెడు ఉంటే దాన్ని విననాను సార్. దయచేసి నేను చెప్తున్నాను, మన భారతీయుల్ని మన ప్రజల్ని అంధకారంలోకి నడపొద్దు సార్ దయచేసి.
ఓకే ఓకే ఓకే.
ఎందుకంటే సార్ మీకు ఎగ్జాంపుల్ తీసుకుందాం, ఎవడైనా పరలోకం వెళ్ళాడని ఒక్కడైనా చెప్పగలడా? ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎలా అంటే, ఇజ్రాయెల్ ఇప్పుడు ఐగుప్తు దేశం నుంచి ఇజ్రాయెల్ మోషే ద్వారా నడిపించిన తర్వాత మోషే కూడా చచ్చిపోయాడు కదా మధ్యలో.
ఇప్పుడు అక్కడ యుద్ధం జరుగుతుంది కదా సార్. సార్ అక్కడ యుద్ధం జరుగుతుంది కదా, దాని మీద మీ స్పందన ఏంటి సార్?
నా స్పందన చెప్పే ముందు మీ స్పందన చెప్పండి, నేను కూడా చెప్తా.
నాకు తెలియదు సార్, నిజంగా తెలియదు.
లేదు లేదు, మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీ తర్వాత నేను చెప్తా.
<laughs> నిజంగా తెలియదు సార్ నాకు.
లేదు లేదు, నేను ఖచ్చితంగా చెప్తా, మీరు ఖచ్చితంగా చెప్పండి.
అంటే నాకు నిజంగా అంత అవగాహన లేదు సార్.
మీరు తెలిసినంత వరకు చెప్పండి సార్.
అంటే ఇప్పుడు ఆడ ఏదో ఆ రాజధాని గురించి, స్థలం గురించి గొడవే కదా,
ఉమ్, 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 ఉమ్.
అదేనంటారా? అంతేనా?
అది అక్కడ ఏంటంటే యాక్చువల్గా ఇదంతా కూడా అన్నదమ్ములే అనుకోవాలి. ఇప్పుడు యూదులు కానీ ఎవరైతే ఈ హమాస్ వీళ్ళంతా కూడా ఒకే తండ్రి బిడ్డలని మనకు తెలిసింది. అది ఎంతవరకు నిజమో తెలియదు. ఒక స్థలం గురించి గొడవ ఏదేమైనా కానీ ముందు వీళ్ళు దాడి చేయడం తప్పే హమాస్ వాళ్ళు.
హమాస్ వాళ్ళు ఇలా అంటే వీళ్ళు అసలు
తర్వాత వీళ్ళు ఎదురు దాడి చేస్తున్నారు. అయితే ఇందులో ఎవడైనా కానీ శత్రువు చనిపోతే దానికి ఎవడు కాదనరు, కానీ అమాయకమైనటువంటి ప్రజలు చనిపోవటం కూడా చాలా దారుణంగా ఉంది అక్కడ పరిస్థితి.
దారుణం.
చూసారా ఇప్పుడు మన భారతదేశం ఎంత ప్రశాంతంగా ఉంది, ఇతర దేశాలు ఎలా కొట్టుకు వస్తున్నాయి. ఇప్పుడు హిందూ మతంలో ఏంటంటే ఏ దేవుణ్ణి మేము పోయి దాడి చేయాలని మా ఇక్కడ ఎక్కడ చెప్పరండి. అందరూ సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అంటే సర్వలోకాలు బాగుండాలి. ఓం శాంతి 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 హి అంటారు. అంటే ప్రపంచం మొత్తం శాంతం, అంటే ఆ ప్రశాంతంగా బతకమని హిందూ ధర్మం యొక్క ఆలోచన అన్నమాట, ధోరణి.
సార్ భారతదేశం ప్రశాంతంగా ఉందంటారా మీరు ఇప్పుడు?
అంతేగా
ఉందా
ప్రశాంతంగా ఉంది అంటే అది ఒక హిందూ మతం యొక్క ఆ గొప్పతనం అండి. అది
సార్? 75% కరువు కొరల్లో ఉంది సార్ భారతదేశం.
75% కరువు కోటలో ఉండటం అంటే ఎలా మీరు ఎలా చెప్పగలరు? ప్రపంచంలో ఇప్పుడు సార్, ప్రపంచంలో భారతదేశం ఏ స్థానంలో ఉందో తెలుసా మీకు?
ఎలా అంటే ఇప్పుడు మా అవునండి, ఏ స్థానంలో
ఏ స్థానంలో ఉందో చెప్పగలరా?
ఉంది చెప్పండి?
మీరు చెప్పండి.
నాకు తెలియదు, నాకు తెలియదండి.
5వ స్థానంలో ఉంది.
ఎందులో?
అన్నిట్లో ప్రపంచంలో ఇప్పుడు 5వ స్థానంలో ఉంది. నెక్స్ట్ 3వ స్థానానికి వెళ్తాం అంటే డెవలప్డ్ కంట్రీ అనే కదా.
కరువులో కూడా ఉందండి.
డెవలప్ అయినటువంటి దేశాల్లో, అభివృద్ధి చెందిన దేశాల్లో భారతదేశం 5వ స్థానంలో ఉంది.
సార్ ఈ రోజు కూడా ఒక
కరువు కోరలు అట్టున్నట్టు మీకు ఇప్పుడు అంటే అనుకుంటే క్రిస్టియన్ దేశాల్లో చూడండి, ఇప్పుడు ఈ క్రిస్టియన్ దేశాల్లో ఎలా కొట్టుకు చేస్తున్నారు? ఉక్రెయిన్ రష్యా కొట్టుకు చేస్తున్నారు, అదే విధంగా ఇజ్రాయెల్ పాలస్తీనా కొట్టుకు చేస్తున్నారు.
అవునండి. ఒక విషయం చెప్తానండి సార్, ఈ విషయంలో మీ మాటకు అడ్డొస్తున్నాను సార్. ఇప్పుడు రాను రాను ఇంకా ప్రపంచం ఘోరాతి ఘోరంలోకి వెళ్ళబోతుందండి. భయంకరమైనటువంటి గడ్డు కాలంలోకి వెళ్ళబోతుంది. 25 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి పరిస్థితి నెమ్మది ఇప్పుడు లేదు మనకి.
ఉమ్,
25 సంవత్సరాల క్రితం ఎంత ఆప్యాయతలు, ప్రేమ, జాలి, ఒకరి మీద ఒకరు, ప్రతి మతాన్ని గౌరవించుకునే వాళ్ళు, ప్రేమించుకునే వాళ్ళు, మతాలనే కాదండి ఆ పరిస్థితులు కానీ మనుషులు కానీ అలా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఎలా ఉంది వాతావరణం, ఎలా మారిపోయింది, ఆ పరిస్థితులు ఎలా మారి, ఇంకొక 20 సంవత్సరాల తర్వాత ఎలా ఉంటుందో తెలుసా అండి?
ఉమ్,
ఎంత ఘోరంలోకి వెళ్ళిపోతుందో తెలుసా ప్రపంచం.
ఉమ్.
ఇంకో 50 సంవత్సరాల తర్వాత అసలు ఆలోచించడం మనం ఆలోచించలేం కూడా. వ్యాధులు కానివ్వండి, పరిస్థితులు కానివ్వండి, భయంకరమైన తెగుళ్ళు వచ్చేస్తున్నాయి కదా. కరోనా లాంటి ఇంకా భయంకరమైన ముందున్నాయి, ముందు రాబోతున్నాయి.
ఇవన్నీ ఎవరు చేస్తున్నారు? యెహోవా చేస్తున్నాడు అంటావా? ఎవరు చేస్తున్నాడు అంటావా?
లేదు లేదు లేదు, ఎవరు చేస్తున్నారు అంటలేదండి. పరిస్థితులు, రోజులు, వాతావరణం మారిపోతా ఉంది.
కాదండి, వీకేఆర్ చెప్పాడు కదా, ఇవన్నీ మా దేవుడే, మా యెహోవా తీసుకొచ్చాడు కరోనా అని వీకేఆర్ అన్నాడు కదా.
సరేలేండి. ఎవరా అన్న వీకేఆర్ తో మాట్లాడారు సార్ మీరు?
మాట్లాడండి.
ఏమన్నారు?
అదే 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 నేను ఆయన ఏమన్నా అంటే, బైబిల్లో యేసు దేవుడు కాదు, సిలువకు మొక్కకూడదు, మేరీ విగ్రహానికి మొక్కకూడదు, ఏది కూడా చేసుకోకూడదు, అసలు చర్చి కూడా కట్టకూడదు అన్నాడు వీకేఆర్ అయితే. మరి మీరేమో మరి చర్చి అంటున్నారు, మరి దేవుడి సేవ అంటున్నారు.
అవును.
అసలు దేవుడి సేవ అంటే ఏంటండి? అసలు ఏముంది? యెహోవా ఏం చెప్పాడు? మనిషి నిర్మించిన దానిలో ఈ దేవుడు నివసింపజాలడు అన్నాడు కదా ఆయన.
ఇప్పుడు నేను చెప్పిన దానికి మీరు అంగీకరిస్తున్నారా? ఇంకో 20 సంవత్సరాల క్రితం పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పగలరా?
అది వేరే విషయం వదిలేయండి. ఇప్పుడు యెహోవా విషయానికి వస్తే, మనిషి నిర్మించిన దానిలో దేవుడు నివసింపజాలన్నప్పుడు మీకు మనకి చర్చ ఎందుకండి?
అంటే మీరు మీ విషయాన్ని వదిలేయండి, నేను చెప్పేది వదిలేయండి అంటున్నారండి <laughs> మీరు.
ఇప్పుడు విగ్రహాలు కొలవకూడదు యెహోవా చెప్పాడు కదా, మరి చర్చ ఎందుకు?
చాలా భయంకరమైన పరిస్థితుల్లోకి
అందులో యేసు బొమ్మ ఎందుకు? మేరీ బొమ్మ ఎందుకు? మిమ్మల్ని రాళ్ళతో కూడా చంపమంటాడు అయితే యెహోవా.
ఉండకూడదు, ఉండదు,
విగ్రహాలను పూజించే వాళ్ళని రాళ్ళతో కూడా చంపమంటాడు. మీ చర్చిలో ఉన్నాయా మేరీ మాత చర్చిలో సిలువ ఉన్నాయా?
ఉండకూడదు, ఉండకూడదు, అస్సలు ఉండకూడదు,
ఆ
అసలు ఉండకూడదండి. అది కరెక్ట్.
మరి గుణదల్లో మేరీ మాతని తీసేద్దాం సార్, మేము కూడా వస్తాను అవసరం అయితే. మీరు ఎప్పుడు రమ్మంటారు చెప్పండి, ఒక ఉద్యమం చేద్దాం. మన పాస్టర్లు అందరూ కూడా, రెండు రాష్ట్రాల పాస్టర్లు అంతా కూడా గుణదలు వెళ్ళి అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష సత్యాంత వరకు ఆమరణ నిరాహార దీక్ష చేద్దాం అక్కడ.
అవునండి, అది తప్పు, ఉండకూడదు అలా విగ్రహాలను కొలవటం తప్పు.
అదే మేరీ మాతని అక్కడి నుంచి తీసే వరకు మనం ఒక ఉద్యమం తీసుకొద్దాం సార్.
ఓకే అండి.
ఓకే. ఇప్పుడు సార్ చాలా వాటి సార్, ఇప్పుడు చాలా వాటి విషయంలో మనం అలా ఉద్యమం చేయాలి సార్.
మీరు ఒక 100 మంది పాస్టర్లు వేసిరండి, నేను కూడా ఒక 100 మంది పాస్టర్లు వేసుకొస్తాను.
ఇప్పుడు మనం అసలు వాళ్ళ మీద కాదు సార్, ముందు గవర్నమెంట్ మీద చేయాలి మనం. గవర్నమెంట్ మీద ముందు ఎందుకంటే సార్, నేను చెప్పింది వినండి సార్, ముందు గవర్నమెంట్ మీద
గవర్నమెంట్ మీద ఏం చేద్దాం సార్? నిజంగా సార్ ఉద్యమం చేద్దాం సార్ ఈ దేశంలో సార్. గవర్నమెంట్ మీద ఒక డిమాండ్ చేసుకొద్దాం సార్. నేను కొంచెం వినండి, నేను చెప్పేది వినండి, మీరు చెప్తున్నారు. గవర్నమెంట్ మీద మన పాస్టర్లందరూ కూడా ఒక ఒక మన నేను కూడా పాస్టర్నే కాదు, నేను మాజీ పాస్టర్ని. ఈ బైబుల్ ఈ దేశంలో నిషేధిద్దాం.
ఓకే.
ఎందుకంటే ఈ బైబుల్ వల్ల ఈ దేశానికి చాలా ముప్పు ఉంది. ఎందుకంటే ఇందులో చాలా దారుణమైనటువంటి వాక్యాలు ఉన్నాయన్నమాట.
ఓకే.
కాబట్టి ఈ బైబిల్ నిషేధిస్తే కానీ ఈ దేశం బాగుపడదు సార్.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఇది చెప్తాను మీకు శాంపుల్ గా. యెహెజ్కేలు 52 32వ అధ్యాయం 4 నుంచి 8 చూడండి ఒకసారి. నీ యెహోవా చెప్తా, నీ మాంసము జంతువులకు వేస్తా అంటాడు, ఒక పెద్ద లోయలో మీ కళేబరాలు నింపేస్తా అంటాడు, నీ రక్తం మొత్తం పర్వతం మొత్తం తడిపేస్తా అంటాడు ఇజ్రాయేల్ని.
అవును. అవును.
ఇదేంటిది ఇంత దారుణమైనటువంటి వచనాలు ఎలా మనం వాళ్ళ మనం మనం వాళ్ళకి వచ్చే విశ్వాసులు చెప్తాం చెప్పండి?
అవును.
కాదండి, ఎట్లా? ఇప్పుడు ఇంకొకటి యోషయా చూడండి ఒకసారి 2వ అధ్యాయం 1 నుంచి 5. మీ ఆయన చెప్తాడు, మీ తల్లి పోకిరి చూపు చూడకయు తన స్థలములకు పరపురుషులను చేర్చుకొనకయు ఉండినట్లు మీరు ఆమెతో వాదించండి. ఇదేంటండి? మీ తల్లి పోకిరి చూపు చూడకయు తన స్థలము కంటే తన రొమ్ములకి పరపురుషులను చేర్చుకొనకయు, ఏంటంటే ఇది నాకు అర్థం కాదు.
ఏమో అండి, అవి కూడా అర్థం కాని అన్నీ మర్మాలండి, మనకు అర్థం కాదు.
మర్మం ఏముంది? మీ తల్లి పోకిరి చూపు అంటే ఆమె మగాళ్ళ కళ్ళు చూడొద్దు అంటున్నాడు. తన స్థలముకు పరపురుషుల్ని అంటే మీ నాన్న కాకుండా ఇంకొకడు వాటేసుకుంటే తన రొమ్ములు ఇంకొకడు వాటేసుకుని చేస్తున్నాడు రా వ్యభిచారం. అలా కాకుండా చూడండి అంటే ఏంటి నాకు అర్థం కాదు. ఎలా ఇది దేవుడు అనేవాడు ఇలాంటి బూతు మాటలు మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ అండి?
కాదండి. అవును, ఆలోచించాల్సిందే ఈ విషయం, ఆలోచించాల్సిన విషయమే.
తప్పు కదా? తప్పు కదా అండి ఇది? చాలా thanks Kumar గారు, మీకు హ్యాట్సాప్ చెప్తాను.
Thank you అండి. Thank you.
ఇంకొకటి ఆమోసు 17వ అధ్యాయం 7వ అధ్యాయం చూడండి, 17 నుంచి 18. యెహోవా చెప్తాడు, ఇశ్రాయేలు ఉద్దేశించి చెప్తుంటాడు. తెలిపినది ఏమనగా, మీ భార్యలు వేశ్యలగుదురు, మీ పిల్లలు నేలకేసి కొట్టబడుదురు, పిల్లలు ఖడ్గము చేత కొట్టబడుదురు, మీరు అపవిత్రమై దేశమందు చత్తువు, దేశం విడిచి వెళుదురు, ఇదే యెహోవాకు. ఏంటిది? ఆమోసు 7 చూడండి, 15 నుంచి 18. ఎప్పుడైనా చదివారా ఇది?
చదవలేదండి.
మీ భార్యలు వేసులు అవుతారు అంటున్నాడు విశ్వాసుల్ని.
హ్మ్.
మీ పిల్లలు నేలకేసి కొట్టుబడుదురు,
హ్మ్. ఆ! అదే మీరిందాక చెప్పిందేగా?
ఆ ఖడ్గము చేత కొట్టబడుదురు, అంటే కత్తితో నరికిస్తాను అంటున్నాడు యెహోవా దేవుడు.
హ్మ్. ఆ!
మీరేమో నేను బాగున్నానండి కాబట్టి నేను నమ్ముకున్నాను యెహోవా అని అంటున్నావు. మరి ఇదేనా బాగంటే?
నేను బానే ఉన్నాను సార్.
ఈ బైబిల్ బాగుండాలి కదండి. ఇప్పుడు దేవుణ్ణి నమ్మవాడు కూడా కోట్లు సంపాదిస్తున్నాడు, దాన్నే ఉంది
అవును. అవునండి. అవును. అవును.
కదండి. బైబిల్ నమ్మనోడు కూడా కోట్లు సంపాదిస్తున్నాడు.
అవునవును.
ఇప్పుడు ప్రధానమంత్రి బైబిల్ దేవుని నమ్మడు, ప్రధానమంత్రి అవ్వలేదా?
అవునండి. అంటే ఎవరి ఎవరి నమ్మకం వాళ్ళదండి.
చిరంజీవి యేసు నమ్మడు, చిరంజీవి హీరో అవ్వలేదా? కమల్ హాసన్ అసలు యేసు నమ్మడు, హీరో అవ్వలేదా?
హ్మ్.
ఇప్పుడు అలా కాదండి, అది కాదు నేను అనేది ఏంటంటే అసలు ఏ దేవుణ్ణి నమ్మను కూడా బాగుపడతారు.
అవును.
కానీ మనం ఏదైతే దేవుణ్ణి నమ్ముతున్నామో ఆ దేవుడు పరిశుద్ధుడా, అతనిలో శాంత స్వభావం ఉందా, అతనిలో దైవత్వం ఉందా, దుర్మార్గం ఉందా అనేది పరిశీలించాలి కదా మనం.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు ఈ వాక్యాలు మంచివా చెడ్డవా చెప్పండి?
ఆ! అవునండి. ఇప్పుడు చెడ్డ అంటే ఆయన ఆయన వేలో మనం ఏం చెప్పగలం? ఆయన వే ఎలా ఉందో, ఎందుకలా రాయించాడో.
అరే ఇదేంటండి పిల్లల్ని చంపడం ఎలా ఉందంటే దీన్ని మీరు సమర్థిస్తారా?
అంటే సమర్థించడం అంటే ఇప్పుడు ఆయన వేలో మనం ఆలోచించాలి.
ఇప్పుడు మీ పిల్లల్ని బండకి కాదండి, మీ పిల్లల్ని ఇప్పుడు తల్లిదండ్రులు మాట వినకపోతే పిల్లల్ని బండకేసి కొట్టి చంపమన్నాడు.
మనం ఇప్పుడు
ఇప్పుడు మీ అట్లా చెప్పాడు కాబట్టి మీ పిల్లల్ని బండకేసి కొట్టి చంపుతామంటే ఎలా ఉంటుంది మీకు?
ఏ సార్ అది బండకేసి కొట్టి చంపటం అంటే దాని ఉద్దేశ్యం అంటే దాన్ని వేరుగా చెప్తారండి.
ఇంకేం వేరండి, వేరు గోదావరి ఏం ఉండదు.
నాకు చెప్పేవాళ్ళు ఎలా చెప్పేవాళ్ళు, నాకు చెప్పేవాళ్ళు ఎలా చెప్తారంటే, సార్ ఒక్క నిమిషం, నేను చెప్పింది మీరు తీసుకోవట్లేదు.
ఇప్పుడు సరే నహూము 3వ అధ్యాయం చూడండి ఒకసారి. కుమార్ గారు నేను చెప్పే విషయం ఏంటండి, నహూము 3వ అధ్యాయం 1 నుంచి 13 చూడండి.
నేను చెప్పింది కూడా మీరు తీసుకోండి సార్.
అక్కడ ఏం చెప్తాడు యెహోవా చెప్తాడు, పిల్లలను బండకేసి కొట్టి చంపవలెను.
నేను చెప్పింది మీరు తీసుకోవట్లేదు అసలు. సార్ ఇప్పుడు మీరు నేను చెప్పింది తీసుకోండి.
ఇంకొకటి, ఆడది వ్యభిచారం చేస్తే తన లంగా ఎత్తి తన మానాన్ని ప్రజలకు చూపిస్తా అంటాడు.
సార్ ఇప్పుడు
వ్యభిచారం చేసే స్త్రీని తన లంగా ఎత్తి తన మానాన్ని ప్రపంచాన్ని చూపిస్తా, తన సిగ్గుని ప్రపంచాన్ని చూపిస్తా అంటాడు.
బండకేసి కొట్టటం.
తప్పు కదా. ఇప్పుడు వ్యభిచారం ఎందుకు చేస్తా ఆడపిల్ల?
సరే, okay okay sir, okay sir, okay okay sir.
తన ఇల్లు బాగోకపోతే, తన పిల్లలు బాగోకపోతే తన పట్టకూడదు.
ఇప్పుడు మన మధ్యలో ఇప్పుడు అనవసరంగా ఎందుకులేండి. ఓకే, నాకు చిన్న మీటింగ్ ఉంది.
కాదండి, ఇప్పుడు మీరు పాస్టర్ కదా, నేను పాస్టర్నే.
నేను తర్వాత మరలా మీ కాంటాక్ట్ అయ్యి మాట్లాడతాను sir.
సరే సరే last Sir, గురుగారు, ఒక కుమార్ గారు మీరు గ్రేట్ సార్, నిజంగా 100% మీకు యాక్సెప్ట్ చెప్తాను.
Thank you, thank you very much. Okay,
ఒక్క 2 వచనాలు వినండి దయచేసి.
thank you.
ఈ హబక్కూకు 1వ అధ్యాయం 1 నుంచి 5 చూడండి. అక్కడ ఇశ్రాయేలు ఏం చెప్తున్నారు చూడండి. ఇశ్రాయేలు చెప్పే మాట, మేము నాశనం అవుతున్నాం, మమ్మల్ని దోచుకుంటున్నారు, మా ఆడవాళ్ళు చెరపడుతున్నారు, నేను ఎంత చెప్పినా మా మాట యెహోవా వినిపించుకోవట్లేదు. ఐగుప్తు దేశం నుంచి వచ్చిన తర్వాత ఇశ్రాయేలు రోదన, వీళ్ళ ఆడవాళ్ళని చెరపడుతున్నారు అంటే వేరే వాళ్ళకి అప్పగించాడు యెహోవా.
మా పిల్లల్ని దోచుకుంటున్నారు, మా ఆడవాళ్ళని చెరుపుతున్నారు.
Okay okay
తర్వాత హబక్కూకు 1వ అధ్యాయం 1 నుంచి హబక్కూకు 1వ అధ్యాయం 14 నుంచి 17 చూడండి ఎప్పుడైనా. ఏలిక లేని పురుగులతోనూ చేపలతోనూ నీవు నన్ను సమానంగా చేసితివి. వాడు మమ్మల్ని ఎలేసి పట్టుకొని మమ్మల్ని ఆహారంగా చేసుకుంటున్నాడు, మమ్మల్ని బలి చేసుకుంటున్నాడు అని యెహోవాని గూర్చి అతను చెప్పుకున్నాడు. అది ఏంటది, ఇక్కడ తీసుకెళ్ళి అక్కడికి తీసుకెళ్ళి ఇశ్రాయేల్ని ఐగుప్తు దేశం నుంచి అన్యులకు అప్పగిచ్చి అంత నాశనం చేయటం దేవుడి యొక్క లక్షణమా
okay, thank you, thank you sir, thank you, thank you very much sir. పని మీద ఉన్నాను.
సార్? ఒకటే విషయం, ఒక్కటే సార్, ఇంకేం వద్దు. ఈ జకన్యా ఒక్కటి చూడండి ఎప్పుడైనా, జకన్యా 1వ అధ్యాయం చూడండి, సారీ 1వ అధ్యాయం 1 నుంచి 5 చూడండి. యెహోవా ఏం చెప్తా చూడండి. యెహోవాకు మనుషులనేమి పశువులనేమి భూమి మీద మనుషులు లేకుండా మొత్తం నాశనం చేస్తా, మొత్తం ఊడ్చేస్తా అంటాడు. ఆకాశ పక్షులనేమి సముద్ర జీవాలను మొత్తం నాశనం చేస్తా. ఎట్లా ఈ విధంగా అంటే ఇది నాశనం చేయటం అనేది దేవుడి యొక్క లక్షణమా? ఎట్లా
Okay
ఈ విధానాన్ని మనం దేవుడు అందామా?
okay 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 sir.
గురుగారు ఇంకొకటి, మనుషుల పాపాల కోసం యేసు చచ్చిపోయినట్టు ఎక్కడుందండి? ఎక్కడైనా ఉందా? ఏడుందో చెప్పగలరా పోనీ?
ఓకే,
కుమార్ గారు ఒక్క విషయం చెప్పండి, మనం యేసుని ఎందుకు నమ్ముకుంటాం?
సరే సార్. ఇది ఇప్పుడు నేను
కుమార్ గారు, మనం యేసు ప్రభుని మన పాపాల కోసం చచ్చాడు కాబట్టి మనం ఏం పర్లేదు, ఎన్ని పాపాలు చేసినా పరలోకం పోతాం అని మనం బాప్టిజం తీసుకుందాం ఎవడైనా. ఇప్పుడు ఈ వచనం కొత్త నిబంధనలు కానీ పాత నిబంధనలు కానీ ఎక్కడుంది? నాకు అది చెప్పండి, ఒక్క విషయం చెప్పండి చాలు, ఇంకేం వద్దు. ఇప్పుడు
ప్రతి పాపములు ఆయన రక్తము నుంచి విడుదల పొందుతాయి అని బైబిల్ ఉంది సార్.
ఎక్కడుందో చెప్పండి, నేను బైబిల్ చూస్తాను. యేసు ప్రభు మన పాపాల కోసం చచ్చిపోతాడు, ఏ రోజు రాజు దగ్గర, పిలాతు దగ్గర సిలువ వేయబడుతుంది, అప్పుడే మన పాపాలు పోతాయని ఎక్కడుంది యేసు అనే పేరట?
యోహాను సువార్త సార్, యోహాను సువార్త సార్, యోహాను సువార్త తీయండి సార్ ఒకసారి.
ఆయన యోహాను సువార్తలు ఏముంది చెప్పండి ఒకసారి.
యోహాను మొదటి పత్రిక, యోహాను మొదటి పత్రిక
ఏముంది అక్కడ?
7వ మొదటి అధ్యాయం 7వ వచనం దగ్గర నుంచి చదవండి సార్.
ఏముంది చెప్పండి ఒకసారి.
చదవండి సార్. మీరు
చెప్పండి చెప్పండి, నేను మీరు చెప్పండి.
మీ దగ్గర బైబిల్ ఉన్నట్టుందిగా, నా దగ్గర లేదు, మీరే చదవండి.
ఏముందో పోనీ చూసారుగా చెప్పండి సార్.
యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనలను పవిత్రులుగా చేయును అని ఉంది సార్.
యేసు రక్తం,
ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును.
యేసు మన పాపాల కోసం చనిపోయినట్టు ఎక్కడుంది అంటున్నా నేను.
యేసు మన పాపముల కోసం, యేసు రక్తం అంటే అదే కదా సార్.
అయ్యో, ఇప్పుడు అట్లా అన్నప్పుడు యేసు ఎందుకండి నేను చావనంటాడు? నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి, వీలైతే ఈ గిన్నె నా నుండి తప్పింపము అంటాడు కదా.
అవును
మరి ఇప్పుడు ఆయనకి ఈయన యోహాను బాప్టిజం ఇస్తాడు కదా,
అవును.
ఆయన ఏమంటాడు? మనుషు కుమారుడు తాగుతును తినుతును వచ్చిన గాని బాప్తిసం ఇచ్చు యోహాను పరిశుద్ధుడు అంటాడు కదా.
ఇప్పుడు నేను ఇప్పుడు సార్ నేను సార్ నేను నేను చదివిన దాంట్లో ఆయన రక్తము ప్రతి పాపముల నుండి పవిత్రులుగా చేస్తుంది అనేటటువంటి మాట గురించి మీరు ఏం చెప్పగలరు?
ఇప్పుడు ఏమన్నాడు? యేసు నేను పాపిని, నేను తాగుబోతుని, తిరుగుబోతుని అని ఒప్పుకున్నాడు. అయితే ఆయన్ని చంపితే సార్, ఆయన్ని రాజు తల నరికితే ఈయన పారిపోతాడు కదా.
మీరేం చెబుతారు?
అది నేను చూస్తానండి, అది అబద్ధం అని చెప్పాలి, అది అబద్ధం అని చెప్పాలి.
యేసు రక్తం
ఎందుకంటే యూదానే వ్యభిచారి, వ్యభిచారం వంశంలో పుట్టినోడు పరిశుద్ధుడు ఎట్ట అవుతాడు అంటున్నా నేను.
ఆ,
యూదా కోడలతో వ్యభిచారం చేస్తాడు కదా, అతను వ్యభిచారి కదా.
అదే
యూదా వంశం నీతి తీరును పుట్టించును, ఆయన రాజును రెండు జనాంగం ఏకం చేయను, రాజే దీర్ఘకాలము పాలించును, రాజ్యము నెమ్మదించును అని ఉంటది.
సరే సార్, సార్ ఇదిగో హలో, నాకు ఫోన్లు వస్తున్నాయండి, నాకు ఫోన్లు వస్తున్నాయి, మనం తర్వాత మాట్లాడదాం sir.
యేసు ఎక్కడ రాజు అయ్యాడు మరి?
Thank you, thank you very.
అవునండి మరి.